హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను వచ్చేసి చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. పొద్దు పొద్దున్నే మార్నింగ్ లేచి చూసి ఇలా కోళ్ళు మేకలతో వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసి మా అమ్మ ఇంటి ముందే పెంచుకుంటే జామ చెట్టు ఎన్ని జామకాయలు ఉన్నాయో గుత్తులు గుత్తులు కాచాయి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా అని చిన్న వీడియో క్లిప్ తీశాను. చూడండి, ఒక్కొక్క దానికి ఒక 5 6 వేసి జామకాయలు కాసాయి గుత్తులు గుత్తులుగా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి జామకాయలు. మా అమ్మ మినీ గార్డెన్ వీడియో తీశాను, అదే అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. చూడండి ఎన్ని ఎన్ని చాలా చాలా కాసాయండి జామకాయలు. ఇంకా పండలేదు, పండుతున్నాయి ఇప్పుడే. మేము వెళ్ళేలోపు పండుతాయి. ఇంకా ప్రతి చెట్టుకు అలాగే ఉన్నాయి గుత్తులు, ప్రతి కొమ్మకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. పల్లెటూరు కదా, ఏ పొల్యూషన్ ఉండదు, ప్లస్ నీట్గా అలా చాలా కాసాయి. ఏ మందులు కూడా వాడట్లేదండి, న్యాచురల్గా చూడండి ఎన్ని కాసాయో. బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీశాను, అందుకే అప్లోడ్ చేస్తున్నాను.
యాడికోతున్నవి?
ఎటు చూసినా కాయలే అండి, చిన్న చిన్న కాయలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గుర్తుగా ఉంటుంది కదా, ప్లస్ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఈ సమ్మర్ కదండి, సమ్మర్లో చాలా చల్లగా ఉంటుంది. ఇది నిమ్మకాయ చెట్టే కానీ అసలు 7 years అవుతుందండి, నిమ్మకాయలు రావట్లేదు.
మేము మొన్న వచ్చినాం రా.
అలా ఉంది అంతే, నిమ్మకాయలు అసలు కాయట్లేదు చెట్టుకి. మా అమ్మ చూడండి ఎన్ని రకాల మొక్కలు పెట్టుకుందో. చూడండి, ఇక్కడ నుంచి కూడా చూపిస్తున్నాను ఎన్ని ఉన్నాయో, కొమ్మ కొమ్మకి కాసి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాకరకాయ పాదు కూడా పెట్టింది మా అమ్మ. ఎన్ని గుత్తులు గుత్తులుగా కాసాయి కాకరకాయలు కూడా.
ఏ అన్ని దంచుకుంటూనే ఉంటా.
ఈ వైట్ కాకరకాయలు అండి చాలా అరుదుగా ఉంటాయి. ఎక్కువ ఇప్పుడు మార్కెట్లో అన్ని నల్ల కాకరకాయలే అమ్ముతున్నారు కదా, ఇవి వచ్చేసి వైట్.
ఆ? ఎందుకు మా ఇక్కని తిడుతున్నావు అటు?
ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది ఈ కాకరకాయలు.
ఏం చేస్తుండ్రురా?
మరి అంత ఆ గ్రీన్ కాకరకాయ అంత చేదు ఇవి ఉండవు వైట్ కాకరకాయలు.
ఇక్కడ వస్తేనే లేరు. ఎప్పుడు
టేస్ట్ వాటికి వీటికి డిఫరెంట్ ఉంటుంది.
నెత్తి మీద పడుతుందేమో కూలి అనుకున్నాను.
చూడండి, జస్ట్ ఒకటే పాదుకి ఎన్ని కాకరకాయలు వచ్చాయో. పూత కూడా అలాగే ఉంది ఎక్కువగా. ఇంకా ఇటు పక్కనేమో కనకాంబరాలు పెట్టింది చిన్నగా. అక్కడ వచ్చేసి చూడండి ప్రతి కొమ్మకి అలాగే కాసాయి కాకరకాయలు కూడా.
గుంజుతున్నాయా? ఏమో పెళ్ళి లోపల అట్లే వస్తున్నాయి మాకు కూడా.
చూడండి ఎంత పాదు వచ్చేసిందో కాకరకాయ పాదు. ఇంకా ఏమంటే చిన్న చిన్న పిందెలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆ పిల్లని తిడుతున్నావు, ఎందుకు తిడుతున్నావు నీ వాడిని అడుగుతున్నాడు వాడు చెరిగాడు.
చాలా గ్రీనరీగా కలర్ఫుల్గా ఉంది ఇంటి ముందు.
ఆ పిల్లని ఎందుకు తిడుతున్నావు అంటున్నాడు.
చూడండి చిన్నగా కనకాంబరాల మొక్క 2-3 పెట్టుకుంది. అలాగా మిరపకాయలు కూడా పెట్టుకుంది.
ఎవరు?
మిరపకాయలు ప్లస్ చూడండి మిరపకాయలు కూడా చాలా కాసాయి.
నన్ను ఏమనకు, నోట్లో ఏమని పెట్ట.
ఇక్కడ వచ్చేసి చూడండి క్యారెట్లు పెట్టుకుంది. క్యారెట్ మొక్కలు కూడా వచ్చేసాయి. మిగతా తీసేసారంట, క్యారెట్లు వచ్చినాయని ఇవి ఉన్నాయి. ఇవి మాత్రమే వీడియో తీసాను. ఇక్కడ వచ్చేసి మిరపకాయలు, ఇక్కడ వచ్చేసి బీరకాయ పాదు కూడా పెట్టుకుంది. రీసెంట్గా పెట్టింది, ఇప్పుడే లైట్గా కాస్తుంది. చిన్న చిన్న బీరకాయలు వచ్చాయి. అలా చూడండి ఎన్ని పెట్టుకుందో. ఉన్న కొంచెం ప్లేస్లోనే ఎక్కువ పెట్టింది మా అమ్మ మొక్కలు. ఇక్కడ వచ్చేసి రోజ్ ఫ్లవర్, ఇది కూడా ఫుల్గా కాస్తుందండి.
తప్పు అలా అనకూడదు.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవి కూడా ఎక్కువ మొగ్గలు వచ్చేసి చాలా బాగా కాస్తున్నాయి. కానీ ఓన్లీ పూజకే వస్తాయి కదా, రెక్కలు ఊడిపోతాయి. సో మా అమ్మకి ఇదే దొరికిందని చెప్పేసి ఇదే పెట్టింది. ఇవి కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయి ఫ్లవర్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఆయమ్మ అట్లే అంటది అక్కడ.
2 కలర్ షేడ్లో ఉంది, చాలా బాగున్నాయి ఫ్లవర్స్. అలా ఉంచుతుంటే చూడడానికి బాగుంటాయని ఎక్కువ కోయదు మా అమ్మ, అలా కొమ్మలకే ఉంచేస్తుంది. ఇంకా చూడండి పైనుంచి కిందికి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా అమ్మ మేము లేచేసరికి కల్లాపి జల్లేసింది. అలా కోడి వస్తే ఒక ఫోటో తీశాను. ఎర్లీ మార్నింగ్ అలా కల్లాపి జల్లేసి అరుగులు అలికేసింది. నేనేమో లేచి ముగ్గు పెట్టాను. పల్లెటూరులో ఇంకా సాంప్రదాయాలు అలాగే ఉంటాయి కదండి. అలా చిన్నగా నాకు వచ్చిన ముగ్గులు నేను పెట్టాను. ఓన్లీ ఇలాంటి వాతావరణం పల్లెటూరులోనే కదా మనకు కనిపించేది, ఎక్కడ కనిపించదు. ఇంకా సిటీలో మనకు చేయాలన్నా మనకు ఉండదు, వీలు ఉండదు. చిన్నగా నాకు వచ్చిన ముగ్గు నేను ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి. విలేజ్ వీడియో మీకు నచ్చితే please share and subscribe my channel. Video చూసి ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎలా ఉంది ముగ్గు అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి గుమ్మం వైపు, ఇది వచ్చేసేమో సైడ్లకి అలా పెట్టాను ముగ్గు.
నాకు వచ్చిన దాంట్లో నేను వేసానండి అలా ముగ్గు. ఇక్కడ వచ్చేసి ముందల వైపు, ఇది బయట. ఎలా ఉంది? నాకు మరీ ఎక్కువ రావు, ఏదో కొంచెం వస్తే. ఇవి వచ్చేసి మామిడికాయలు. పల్లెటూరు అంటే అంతే కదా, ఉప్పు కారం వేసుకొని మామిడికాయ తింటుంటే ఆ టేస్టే వేరు. ఇది వచ్చేసి మా చెల్లి గోరింటాకు పెట్టుకుందని ఒక క్లిక్ తీసాను. అబ్బాబాబా, ఇప్పుడు చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి, అంత టేస్టీగా ఉంటాయి కదా. ఓన్లీ పల్లెటూరులోనే ఇలాంటివి సాధ్యపడతాయి, ఇలాంటి రుచులు చూడాలంటే. Thank you for watching. Please share and subscribe my channel. Video నచ్చితే కనుక ప్లీజ్.